జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలో మటన్ చికెన్ షాపులు వెలవెలబోతున్నాయి. దసరా వేళలో మటన్ చికెన్ సెంటర్లు బిజీగా ఉండవలసిన సందర్భంలో దసరా, గాంధీ జయంతి రోజు రావడంతో చికెన్ సెంటర్, మటన్ షాప్ యజమానులు ముందు రోజు భారీగా విక్రయాలు జరుగుతాయనే ఉద్దేశంతో మటన్ చికెన్ సెంటర్లలో గిరాకీ లేక నష్టపోయామని యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం మటన్ షాపులో సుమారుగా పది నుంచి పదిహేను మేకలు కోసేవాళ్లమని, ఈసారి కనీసం రెండు మేకలు కూడా అమ్మలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చికెన్ సెంటర్ వారు అయితే సుమారుగా ఐదు క్వింటాల నుంచి ఆరు క్వింటాల చికెన్ అమ్మేవారని, ఈ సంవత్సరం కనీసం ఇరవై కేజీల చికెన్ కూడా అమ్మలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గాంధీ జయంతి గాంధీ జయంతి అచ్చట్ల ఏం గిరాకీలు లేనాయి. మేము మినిమం దసరా వస్తే రెండు క్వింటాలు చికెన్ అమ్మేది. మొత్తానికి ఇరవై కిలోలు కూడా అమ్మలేదు. ఏం వేస్ట్ గిరాకీ దండిగా నష్టం ఇవాళ. అనవసరంగా కోళ్ళు స్టాక్ తెచ్చి దగ్గర పెట్టుకొని అనవసరంగా అట్టిగా లాస్ అయినాం. ఏం గిరాకీ లేకుండా అయింది. అట్టి కూకున్నాం.
ఇవాళ ఇవాళ మాల్ కోళ్ళు బాగా వేసుకున్నాము. ఇవాళ గిరాకీ లేదు. అందుకు బాగా స్టాక్ కోళ్ళు వేసుకున్నాము. రేపు దసరా అనుకుని రేపు ఇద్దాం అనుకున్నాము. రేపు బంద్. అందు మూలంగా కోళ్ళు స్టాక్ మిగిలినాయి. గిరాకీ డౌన్ డౌన్ అయిపోయింది. నష్టంలో ఉన్నాము.
ఆ.
అందుకనే మాల్ స్టాక్ వేసుకున్నాము. కోళ్ళు కూడా స్టాక్ వేసుకున్నాము. ఇవాళ రేపు అనుకుని రెండు క్వింటాలు అమ్ముతాం. క్వింటాలు రెండు క్వింటాలు రెండు క్వింటాలు అమ్ముతాం.
ఇప్పుడు?
ఇప్పుడు ఇక తక్కువ వచ్చింది.